ఆర్థిక సమస్యలు ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయాయని చెప్పుకోవచ్చు. మీరు ఇదే టైంలో కుబేర ప్రక్రియ నిర్వహిస్తున్నారు, దాని గురించి తెలియచేయండి.
అంటే ఎక్కువ అయ్యాయని కాదండి, సరైన దృష్టి సరైన దృష్టి అవగాహన ఉంది అని అంటే ఈ ప్రాబ్లంలో చాలా సొల్యూషన్స్ కనబడతాయి.
అంటే సిచ్యువేషన్ అలా ఉంది.
నిజం చెప్పాలి అని అంటే it's a very good opportunity.
Okay
అంటే కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్న వాళ్ళు వీళ్ళందరికీ ఒక మంచి అవగాహన కనుక ఉంది అని అనుకుంటే చాలా బెస్ట్గా డెవలప్ అవ్వచ్చు అనమాట. అంటే it's based on ప్రతి ప్రాబ్లం రెండు వందల సొల్యూషన్స్ ఇస్తుందండి. ఇక్కడ ఇక్కడ ఏ ప్రాబ్లం అన్నా తీసుకున్నాము అని అంటే ఖచ్చితంగా అది సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది.
okay
ప్రాబ్లం నిజంగా చెప్పాలంటే ప్రాబ్లం కాదు, it is it is creator of solutions and ఆపర్చునిటీని create చేయడం జరుగుతుంది.
okay
ఎనీ ప్రాబ్లం మనం చూసుకున్నాము అని అనుకోండి, దానిలో ఖచ్చితంగా సొల్యూషన్ ఖచ్చితంగా కనబడుతుంది. దాని ద్వారా వంద ఆవిష్కరణలు పుట్టుకొని వస్తాయన్నమాట. సింపుల్గా చెప్పాలి అని అంటే ఏరోప్లేన్ కనుక్కున్నారు, అండ్ దానికి అది ఏమైనా పడితే ఏంటి పరిస్థితి అని అంటే పారాషూట్ కనుక్కున్నారు. పారాషూట్ కనుక్కోవడం తప్పేం కాదు, బట్ దానిని ఉపయోగించుకుని చాలామంది బాగుపడే వాళ్ళు ఉన్నారు. యుద్ధాల్లో చాలా ఉపయోగం ఉంది, చాలా ఉన్నాయన్నమాట. అంటే ప్రతి దగ్గర ల్యాండ్ చేయలే చేయాల్సిన అవసరం ఉండదు. If you think it is a negative అని అనుకున్నట్లయితే ల్యాండ్ చేయాల్సిన అవసరం ఉండదు. అక్కడి నుంచి దూకేసి అతను సేఫ్గా దిగడానికి అవకాశం ఉంటుంది, యుద్ధం చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ప్రతి ఒక్క పజిల్లో అనంతమైనటువంటి ఆన్సర్స్ దొరుకుతాయి, అనంతమైనటువంటి కాన్సెప్ట్లు అనేవి ఉన్నాయి. ఉపయోగించుకోగలిగితే చాలా అనమాట. అంటే రీసెంట్లీ ఒక ఒక వర్డ్ గురించి విన్నాను అనమాట. ఈ పాము యొక్క అత్యంత భయంకరమైన విషయము ఎబోలా మీద హెచ్ఐవి మీద కూడా పనిచేస్తుంది అని చెప్పేసి. అది యాక్చువల్లీ విషయమే, కానీ ఉపయోగించుకోగలిగితే అదే అమృతమై కూర్చుంటుంది.
okay
so ఒక మెడిసిన్గా తయారైందా లేదా, సో this is అనమాట. అంటే సిచ్యువేషన్ సినారియోని బట్టి ఎలా వాడుకోవాలి అన్నది కూడా మేము అక్కడ చెప్పడం జరుగుతుందండి.
okay
so ఫైనల్గా ఇక్కడ ఏమంటే వివరించడం జరుగుతుందని అంటే, ఎకానమీ ఎప్పుడు మనతోనే ఉంది, ప్రతి అణువులోనూ ఉంది, ఉపయోగించుకునే వారిని బట్టి ఆధారపడుతుంది. అంటే దీనికి ఒక చిన్న సూక్తి ఉందన్నమాట. ఒక వ్యక్తిలో సముద్రం దగ్గరికి వెళ్ళి ఒక వ్యక్తి చెంబు మాత్రమే తీసుకుని వెళ్ళాడు, అతనికి చెంబు మాత్రం నీరు వస్తుంది. ఒక అతను గంగాళం తీసుకుని వెళ్ళాడు, గంగాళం అక్కడ సముద్రం ఏమి ఇంకిపోలేదు, సముద్రం ఎండలేదు. ఈ చరాచర సృష్టిలో కూడా డబ్బు అలాగే ఉందన్నమాట. నీవు ఎటువంటి మైండ్ పెట్టుకొని ఉన్నావు అనే దాన్ని బట్టే నీకు డబ్బు రావడం అనేది జరుగుతుంది. మీరు ఒక చెంబంత ఆలోచనలే పెట్టుకొని చెంబంత విశ్వాసాలు మాత్రం పెట్టుకున్నారంటే మీకు చెంబు మాత్రమే లభిస్తుంది. మీరు చాలా అబండెన్స్ ఆఫ్ థాట్ పెట్టుకొని అబండెన్స్ ఆఫ్ ఎనర్జీ మీ దగ్గరకు రావాలి అని అనుకుంటే డెఫినెట్లీ అంతే వస్తుంది. ఈ చరాచర సృష్టిలో అనంతమైనటువంటి శక్తి నిక్షిప్తమైంది, అణు అణువులోను నీలోను ఈ ప్రపంచమంతయు విస్తరించి ఉంది. సంకల్పించాము అంటే ఖచ్చితంగా మనం సాధించుకోవచ్చు. అయితే దానికి నియమాలు అనేవి తెలుసుకోవాలన్నమాట. దాన్నే కాన్షియస్నెస్ అని అంటాం మనం. సింపుల్గా చెప్పాలి అని అంటే జ్ఞానం, ఉత్కృష్టమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని మనం నిజంగా తెలుసుకున్నాము అని అనుకోండి, ఎలాగైనా చేయగలుగుతాడు.
మంచి వంటవాడు ఎటువంటి పదార్థాలతో అయినా సరే తనకి ఇచ్చిన వాటితో వంటను అద్భుతంగా తయారు చేయగలుగుతాడు. వంట రాని వాడి ముందు వెయ్యిన్ని నూట ఒక ఆహార పదార్థాలు పెట్టినా కానీ, అంటే ముడి పదార్థాలు పెట్టినా కానీ వంట చేయలేడు. సో సిమిలర్లీ ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోగలిగితే అది కడు భేదవాడు అని కాదు, ఒక గొప్ప కోటేశ్వరుడు అని కాదు, ఎవరైనా సరే దానిని ఉపయోగించుకుని ఉన్నత స్థితికి వెళ్ళొచ్చు. సింపుల్గా చెప్పాలంటే వారి యొక్క జీవిత ఆశయాలను నెరవేర్చుకోవడానికి ఇది అద్భుతమైన నిచ్చెనలా ఉపయోగపడుతుందండి. డెఫినెట్లీ నిచ్చెనే కాదు, అండ్ అదే ఒక ఒక ఆయుధంగా కూడా తయారైపోతుంది అతన్ని ఆ యొక్క ఉన్నత స్థితి కూర్చోబెట్టడానికి. నేను చూశాను, చూస్తున్నాను, మార్పు వస్తుంది, మార్పులు చూస్తున్నాము, చాలామందిలో అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ఒక అసాధ్యమైనది కాదండి, చాలా సుసాధ్యం, చాలా ఈజీ అనమాట. ఇంకా అంతే సింపుల్గా చెప్పాలంటే.